చిన్న బాగున్నావా?
huzurabad ప్రజలారా, తెలంగాణ ప్రజలారా, మీకు చేతులు ఎత్తి దండం పెడతాను. padi kaushik reddy అనుకో, పాడు padi kaushik reddy పాడోడు, ఆడు బ్రోకరు. ఈటల రాజేందరు కాలు విన్న ఎంటిక రోమం అంటూ నువ్వు నువ్వు ఈటల రాజేందర్ సీటర్ అంటావు రాబాయ్. మేము బీసీలను సీటర్ రా, నువ్వు సీటరు రాబాయ్. నువ్వు ఒక దొంగవు. నీకు నీతి నిజాయితీ నువ్వు రెడ్డోని కూడితే, నువ్వు నీయంగా అమ్మ పాలు చిక్కితే, నువ్వు ఒక మనిషి అయితే, నువ్వు ఒక అమ్మాయి పుట్టినను అయితే, నువ్వు చెలుపూరి హనుమాన్ టెంపుల్కి నేను సీటర్ కాదు, నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదని సెల్పూరి ఆంజనేయుల టెంపుల్ దగ్గర రారా భయ్. సీటర్ ఎవరన్నది యావత్ తెలంగాణ కాదురా నాయన, ఉమ్మడి రాష్ట్రం చెప్తుంది నీ గురించి. నువ్వు పెద్ద సీటరువి, నువ్వు పెద్ద బ్రోకరువు. అరే కౌశిక్, నీ జీవిత చరిత్ర, మీ జీవిత చరిత్ర నాకు తెలుసు. నేను నోరుపితే మీరు ఉండలేరు. నీ బతుకులేందో, మీ కథ ఏందో, మీ కార్ఖాన ఏందో, మీ అవకత ఏందో. పివి నరసరావు ఇంటికి పోయి నేను డ్రైవర్ అప్పుడు నీకు మీ అయ్యకు డ్రైవర్ అయితే ఆడ ఆపిరు పివి నరసరావు ప్రైమ్ మినిస్టర్ నాడు. ఆ రోజు నేను పోతే నేను సుధాకర్ రెడ్డి కొడుకునని మీ నాయన ఒక కాగితం మీద పంపిస్తే పివి నరసరావు అప్పుడు రాజేశ్వరరావు సికింద్రాబాద్ ఎంపీ, రంగారావు విద్యాశాఖ మినిస్టర్ ఉండే అప్పుడు మీ అయ్యని లోపల పంపారు. నేను ఏనువంక సుధాకర్ రెడ్డి కొడుకునంటే సిగ్గు లేదురా, నువ్వు ఒక షీటరు ఉండి నువ్వు ఒక బండి సంజయ్ మా పార్టీ గురించి నువ్వు అది అని బ్లాక్ మెయిలర్ అని, నువ్వు ఒక బ్లాక్ మెయిలరు, నీకు టిక్కెట్ అలౌడ్ చేయముందో టిక్కెట్ అలౌడ్ చేసిరా అని చెప్పినావు. నీకు అందువరకు బై ఎలక్షన్లో టికెట్ ఇవ్వాలి. నువ్వే సీటరు, ఒక బ్లాక్ మెయిలరు, నాకు డబ్బులు ఉన్నాయంట. నీకేం డబ్బులు ఉన్నారా? నీ సంపాదన ఏందో మాకు తెలియదా? నీ అవకాశం ఏందో మాకు తెలియదా? మీరు ఎట్లా బతుకురో మాకు తెలియదా? నీ ఇంట్లో నేను పదిహేను సంవత్సరాలు ఉన్నా, నీ గురించి నాకు తెలియదా?
మీ ఎంత ధనం ఉండే, మీరు ఏం తింటుండ్రి, ఎట్లా ఉంటుండ్రి? గొర్రెను కోసుకొని ముక్కలు తీసుకొని బొక్కలు ప్రజలు పెట్టేటోళ్ళు మీరు. నువ్వు ఈటల రాజేందర్ సీటర్ అంటావరా మా బీసీలా? నీ అవకత ఎంతరా బాయ్? ఈటల రాజేందరు ఎంటికే ఎంటికతో సమానం నువ్వు. ఒక పీకేసిన ఎంటిక లాంటివి నువ్వు. నీ బతికేంది? నువ్వు సీటరు. నీకు ఒక బిడ్డ ఉన్నది, నీ బిడ్డను తీసుకొని చెల్పూరు టెంపుల్ కాడ రా, హనుమాన్ల టెంపుల్ కాడికి. నువ్వు నిజంగా మొగోనివైతే, నువ్వు నిజంగా నువ్వు రెడ్డి పుట్టుక పుడితే, వాడికి నువ్వు దొరవైతే, నువ్వు రెడ్డి అంటే ఇంకా పాపం వాళ్ళు బాధపడతారు. నువ్వు రెడ్డి కాదు, నువ్వు ఏ పుట్టుక పుట్టినావో నువ్వు దేశముకు దొర అని చెప్పుకుంటావు కదరా. నీకు నీకు ఓడు తాగుబోతు నీకు టికెట్ ఇస్తా అన్నాడు. నువ్వు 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 బ్రోకర్ లెక్కలు చేసుకుంటా, నువ్వు షీటర్ లెక్కలు చేసుకుంటా huzurabad ప్రజలని, huzurabad పబ్లిక్ని ఉసుక వచ్చినప్పుడు పట్టిస్తావు, కమిషన్లు తీసుకుంటావు. నీ పాటు నూనెలో చెప్తుర్రా భయ్ నీ గురించి. సిగ్గు శరం మానం లేదురా. నీ నేను ఆసంటం అయితే నీళ్ళని బాయిల పడి చచ్చిపోతూ బండె రాళ్ళు కట్టుకొని ఎందుకు బతుకుతున్నావురా భయ్? నేను దేశముకు దూరాన్ని బతుకుతున్నావు. ఇంకా నువ్వు ఈటల రాజేందర్ సీటర్ అంటావురా నువ్వు? నీ అవకత ఎంతరా? నీ బతికెంతరా? నువ్వు అడక్క తింటావు బిడ్డ. నువ్వు ఒక్కసారి నిజంగా నువ్వు మొగోను అయితే నువ్వు వాడిని మన దగ్గరికి పోయి, నీ కేటీఆర్ నీ కేసీఆర్ తాగుబోతున్న దగ్గర పోయి టిక్కెట్ తెచ్చుకో. నీకు ఒకవేళ టిక్కెట్ ఇవ్వకపోతే నేను టికెట్ ఇస్తాను, నాకు నీకు ఇవ్వకపోతే ఒకటి మాట్లాడతావు, నేను టిక్కెట్ ఇస్తానే ఈటల రాజేందర్ ఓడగొడతాను. నువ్వు నిజంగా మనిషి అయితే, నువ్వైతే మనిషి పుట్టువాడు పుడితే ఐదేళ్లతో అన్నం తింటే నువ్వు టిక్కెట్ తెచ్చుకోవాలి. నిన్ను ఎద్దు ఎద్దు బండి గురిజాకు రాస్తారు ఇట్లా పసరు, అట్లా పసరు విన్నట్టు విండి నిన్ను huzurabad కాన్స్టిట్యూన్సీలో కనపడి తన్ని తరిమెల్ల కొడతారు నీ పబ్లిక్. ఎక్కడోళ్ళ కాదు, మన వేణవంకోల్లో ఓట్లు వేయర్రా భయ్ నీకు. నీకు వేణవంకోల్లో ఓట్లేరు బిడ్డ. నువ్వు ఖబర్దార్. నువ్వు ఇంకోసారి ఈటల రాజేందర్ సీటరు, ఈటల రాజేందర్ గురించి మాట్లాడితే మా బీసీలంతా ఏకమై బిడ్డ నీకు చాలా బుద్ధి చెప్తారు, నీకు సరైన గుణపాఠం చెప్తారు. ఇటు ఒక దళితుని పెట్టుకుంటావు, ఇటు ఒక దళితు, నువ్వు ఒక ఒక దళితునికి గౌరవీయవు, ఒక ఎస్టీకి గౌరవీయవు, ఒక మహిళకు గౌరవీయవు, ఒక ఆఫీసర్కు గౌరవీయవు. నీది బతికేనా అరవై? నీది బతికేనా? నువ్వు ఒక రేవంత్ రెడ్డి పుట్టినట్టుగా నోరు కొట్టుకొని ఆ చెవు కడిగితే ఎవరు పిలుస్తారు తెలుసా అరవై నీకు? అది రేవంత్ రెడ్డి కన్నతండ్రిని చివరికి దింపుడు గల్లం కాడ అయ్య పోతా అంటే నాయనా నే నేను నాయనా నేను అని పేరు చెప్పి పిలుస్తారు నాయనా అని. అదేరా నీకు కొంచెం ఎమ్మెల్సీ ఇచ్చిండు వాడు, వాడు తాగుబోతాడు నీకు. ఆ తాగుబోతాడు నీకు ఎందుకు ఇచ్చిండో, వాడు తాగిచ్చిండో నీకు ఎట్లా ఇచ్చిండో కానీ వాడు తాగుబోతాడు ఇస్తే నువ్వు నీకు ఎక్కడేం పిలవాలని కూడా తెలియదు రా భయ్ నీకు. ఏం మనిషిరా నువ్వు? మమ్మల్ని సీటర్ అంటావారా మా బీసీలా?
మా దళితులను అంటావు, ఎస్టీలను తిడతావు, ఒక ఆఫీసర్లను తిడతావు. బిడ్డానికి అందరు కలిసి కర్ర కాల్సి వాత పెడతారు. నువ్వు మనిషివైతే టికెట్ తెచ్చుకోవాలి. ఆడు కేసీఆర్ గాంధీ ఏం జీక్తావో ఏం బీక్తావో తీసి టికెట్ తెచ్చుకోవాలి. నువ్వు తెచ్చుకుంటేనే నువ్వు మొగోనివి, లేకపోతే నువ్వు కుక్క అంటాం మేము, కుక్క అంటాం మేము. అప్పుడు పెట్టరు బై ఎలక్షన్లో కుక్క గిదేనా అని. నేను కుక్క కేటీఆర్ గారు అన్నాడు ఆ రోజు, కుక్కను పెట్టినా గెలిపిస్తా అన్నాడు ఆడు. నువ్వే మళ్ళీ కుక్క కావాలి, నువ్వే huzurabad కాన్స్టిట్యూన్సీలో నిన్ను చిత్తు చిత్తుగా మా బీసీలు ఓడగొడతారు బిడ్డ. నువ్వు మమ్మల్ని సీటరు, మమ్మల్ని అట్లా ఇట్లా అని అంటే మా దళిత బిడ్డలు, మా ఎస్సీ బిడ్డలు, మా ఎస్టీ బిడ్డలు సబ్బండ వర్ణాలు. నువ్వు రెడ్లను కూడా కలుపుకోకురా, నీకు రెడ్లంటే కూడా గౌరవం లేదు. నువ్వు దేశముకు దొర అహంకారం, రెడ్లను కూడా అరే అంటావు, తొరే అంటావు. నీకు బలుపు ఎక్కువ, నీ కళ్ళ కావురం ఎక్కువ, నీకు మదం ఎక్కువ. నీ మదం వంచుతారు ఖచ్చితంగా. నీ కావురం వంచి నువ్వు ఖచ్చితంగా మనిషి అయితే ఐదులతో అన్నం తింటే ఆడు ఎవడైతే నీకు ప్రకటించిన టికెట్ అని వాడిని ఏం జీక్తావో ఏం బీక్తావో వాని దగ్గరికి టికెట్ తెచ్చుకోరా. జై తెలంగాణ, జై ఈటల. నేను గెల్లు రాజేందర్గా మాట్లాడుతున్నా బిడ్డ, నీ అవకతేందో నీ బతికేందో నాకు తెలుసు.